మిమ్మల్ని అంతలా కాపలా కాసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటారు? నువ్వు ఎక్కడ పడిపోతున్నావో, ఎక్కడ ఆగిపోతున్నావో, ఎక్కడ నిలబడిపోతున్నావో. నీ పందెమందు పరిగెత్తువారు అనేకులు కలరు. ఈ రోజున చాలామంది పరిగెత్తడానికి వస్తున్నారు, కానీ చివరికి వెళ్తులకి ఎంతమంది మిగులుతున్నారు? ఒక్కడే మిగులుతున్నారు. ఈ లోకములో పరుగు పందాలు చాలా ఉన్నాయి. ఆటలు ఆటల పోటీకి చాలామంది వస్తారు, కానీ ఫస్ట్ సెకండ్ థర్డ్ మాత్రమే ఇస్తారు. కానీ ఈ పందెమందు పరిగెత్తే వారికి అందరికీ బహుమతి ఉంది. చప్పట్లు కూడా దేవుడి నామాన్ని మహిమపరుద్దాం. నువ్వు నాకేం వస్తుంది, నాకు ఏ పరుగు లేదు, నేనేం పరిగెత్తలేను, నేను పరిగెత్తలేను అంటే కాదు. నువ్వు పరిగెత్తడానికి నువ్వు నమ్మకం కలిగి ఓపిక కలిగి ఉంటే నీకు కూడా ప్రయోజనం ఉంది, నీకు కూడా బహుమతి ఉంది. దేవునికి స్తోత్రం. చాలామంది అనుకుంటున్నారు నేను ఆట దాన్ని ఏమంటారు, ఆ పోటీలో నేను పాల్గొనడమే కానీ నాకు నేను గెలిస్తేనే ఎట్లే, ఏదో కట్టాలని కట్టడం అని అనుకుంటే నువ్వు గెలవలేవు. గెలుస్తానని కట్టగలుగు చూడు, నువ్వు తప్పనిసరిగా గెలుస్తావు. ఓడిపోయినా పర్వాలేదు, నువ్వు పాల్గో.